నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. చూసారు కదండి, ఇది వామాకు. దీంతో నిల్వ పచ్చడి చేస్తున్నాను. నిల్వ పచ్చడి చేస్తే మనం రోజు కొంత తినొచ్చండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి దానిలో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి వామాకుని తడి లేకుండా చూసుకుని వేసుకోవాలి. నేను ఒక రోజైతే ఆరబెట్టానండి. తర్వాత దీన్ని అటువైపు ఇటువైపు కలిగి తిప్పుతూ పూర్తిగా వేగే వరకు వేయించుకోవాలి. సుమారు ఒక 7-8 నిమిషాలు పడుతుంది. కలిగి తిప్పుతూ వేయించాలండి. ఆకు మందంగా ఉంటుంది కదా, కొంచెం టైం పడుతుంది. మాడకుండా చక్క దోరగా పచ్చివాసన పోయి నీరు పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీన్ని చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక పావు టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఇది వేయించిన మెంతిపొడి కొంచెం వేసానండి. అది వేసి అది గ్రైండ్ చేసుకున్న తర్వాత వేసాను. అలాగే ఒక నిమ్మకాయ అండి, 2 చెక్కలుగా కోసి రసం పిండాను. మీకు ఇంకొంచెం నిమ్మరసం పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం పిండుకోవచ్చు. ఇది చిన్న మిక్సీ జార్లో సగమే ఉందండి పచ్చడి, దానికి తగ్గట్టుగా నేను నిమ్మరసం వేశాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అలా కారం పడుతుందండి, ఇంకొంచెం పడుతుంది. మనం వేసుకోవడమే చూసుకుని, ఇదేం ఆవకాయ పచ్చడి కాదు కాబట్టి టెన్షన్ ఏం అక్కర్లేదు, సుమారుగా టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా ఇంత ఒక స్పూన్ పట్టిందండి, కొంచెం పడుతుంది అనిపిస్తుంది, వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఒకసారి కలిగి తిప్పేసి మనము స్టవ్ వెలిగించుకుని మళ్ళీ ఇదివరకు బాండీ ఉంది కదండి, ఆకు వేయించిన బాండీలో, దానిలోనే ఒక పావు కప్పు నూనె, ఒక 4 టేబుల్ స్పూన్ల 4-5 టేబుల్ స్పూన్లు ఉంటుంది. ఆ నూనె వేసేసి నూనె కాగిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలండి. ఈ దీనిలో నిమ్మరసం పిండాం కాబట్టి మనకు మంచి ఇమ్యూనిటీ కూడా వస్తుందండి. వామాకు మనకి డైజెషన్కి మంచిది. రోజు ఒక స్పూన్ పచ్చడి అన్నంలో కానీ మనం టిఫిన్స్లో కానీ తినొచ్చు. ఈ తాలింపు వేగిన తర్వాత మనం మిక్సీలో వేసుకున్నటువంటి పచ్చడిని దీనిలో వేసుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ వేడికి దీనిలో ఉన్న కొంచెం తేమ కూడా మగ్గిపోతుంది. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక 3-4 నెలలు ఉంటుందండి. విడిగా కూడా ఒక నెల పైనే ఉంటుంది. కొంచెమే కాబట్టి తొందరగానే అయిపోతుంది. మీరు ఎక్కువ చేసి నిల్వ పెట్టుకోవచ్చు. వీడియో కనుక నచ్చిందండి, నచ్చితే తప్పకుండా మరిన్ని ఈజీ రెసిపీల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను కనుక యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching అండి.